హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. ఏంటి మళ్ళీ మళ్ళీ ఆవకాయ పచ్చడి వీడియో చూపిస్తున్నానని అనుకుంటున్నారా? మరి ఆవకాయ పచ్చడి అంటే మరి పచ్చళ్ళన్నింటిలోకెల్లా మహారాజు కదండి, ఎన్నిసార్లు చూపించినా పర్వాలేదు. ఈ ఆవకాయ పచ్చడి మన బిజినెస్లో మాత్రం దూసుకెళ్ళిపోతుందండి. చాలామంది బల్క్లో ఆర్డర్స్ తీసుకుంటున్నారనమాట. అంటే ఇరవై కేజీలు, ముప్పై కేజీలు తీసుకుంటున్నారు. వాళ్ళు రిటైల్గా సేల్ చేసుకోవడం కోసం తీసుకుంటున్నారండి హోల్సేల్లోనే. అలాగే కొంచెం తక్కువ రేటుకు కూడా నేను సేల్ చేస్తున్నాను. అలాగే మనకి యూఎస్ఏ ఆర్డర్లు కూడా చాలా ఎక్కువ వస్తున్నాయి. లాస్ట్ ఇయర్ తీసుకున్న వాళ్ళు కూడా మళ్ళీ మళ్ళీ నాకు కాల్స్ చేసి ఆవకాయ పచ్చడి, మావకాయ పచ్చడి తప్పకుండా తీసుకుంటున్నారు. ఇందులో పెద్ద పెద్ద వెల్లుల్లిపాయలు వేసి, నువ్వుల పిండి, అలాగే వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి చేస్తున్నానేమో, మంచి రుచిగా ఉంటుందండి పచ్చడి. నేను ఎప్పుడు కూడా ఒకే విధంగా చేస్తాను పచ్చడి అనేది. మీకు చూపించి ఒక విధంగాను, చూపించకుండా ఒక విధంగాను మాత్రం చేయనండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది ఈ పచ్చడి. ఇలా కలిపేసిన తర్వాత మూడు రోజులకి మూత తీసి చూసేసరికి గుమగుమలాడిపోతుందండి స్మెల్ అయితేనే. వెంటనే వేడివేడి అన్నంలో ఇంత నెయ్యి వేసుకుని పచ్చడి వేసుకుని తిన్నామంటే అబ్బా, ఇంకా స్వర్గం ఎక్కడో కాదు, మన దగ్గరే ఉంటుంది అనమాట. అంత రుచిగా ఉంటుంది ఆవకాయ పచ్చడి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే హైదరాబాద్ లోకల్లో సెవెన్ హండ్రెడ్ వరకు పర్చేస్ చేస్తే మీకు డెలివరీ ఛార్జెస్ కూడా ఫ్రీ ఉంటాయండి. ఇంకా ఎన్ని కేజీలు తీసుకున్నా కానీ డెలివరీ ఛార్జెస్ ఫ్రీ ఉంటాయి. కొరియర్ వాళ్ళు సిక్స్టీ ఫైవ్ రూపీస్ తీసుకుంటారు ఫర్ కేజీ. అయితే మేము ఫ్రీ డెలివరీ చేస్తున్నాం అనమాట. అలాగే ఆంధ్ర సైడ్ అయితే వెయ్యి రూపాయలు పర్చేస్ చేస్తే మీకు డెలివరీ ఛార్జెస్ ఫ్రీ ఉంటాయి. ఆవకాయ పచ్చడే కాదండి, ఇంకా మన దగ్గర మాగాయ పచ్చడి, అల్లం పచ్చడి, అలాగే నిమ్మకాయ పచ్చడి, మామిడి తురుము, ఇంకా రకరకాల పచ్చళ్ళు ఉన్నాయండి. నాన్ వెజ్లో అయితే చికెన్ మామిడికాయ ఉంది, అలాగే రొయ్యలు మామిడికాయ, రొయ్యలు గోంగూర, ఇవన్నీ కూడా మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయండి. పొడులు కూడా అన్ని రకాల పొడులు కూడా ఉన్నాయి. ఇంకా మటను అలాగే ఫిష్, ఇవి రెండు కూడా మేము ఆర్డర్స్ మీదే చేస్తామండి. కేజీ పైన ఆర్డర్ తీసుకుని చేస్తామన్నమాట. ఓకేనండి, మీకు ఎవరికైనా కానీ కావాలని అనుకుంటే కనుక వాట్సాప్ నెంబర్ నుంచి హాయ్ అని పెడితే మీకు లిస్ట్ పంపిస్తాము. లిస్ట్లో మీకు ఏం కావాలో సెలెక్ట్ చేసుకుని ఆర్డర్ చేసుకోవచ్చు. ఆర్డర్స్ తీసుకున్న తర్వాత వెంటనే మేము పార్సిల్ అనేది పంపించేస్తామండి. ఎట్టి పరిస్థితుల్లోని అసలు ఆలస్యం అనేది ఉండదు. వన్ ఆర్ టూ డేస్లో మీకు పార్సిల్ అనేది మీకు వచ్చేస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. Thank you.